ఓరుగల్లు భద్రకాళి ఆలయంలో శాకంబరి ఉత్సవాలు నేటితో ముగియనున్నాయి. చివరి రోజు కావడంతో నలభై నాలుగు రకాల కూరగాయలు, పది రకాల ఆకుకూరలు, ఏడు రకాల పండ్లతో భద్రకాళి అమ్మవారిని సర్వాంగ సుందరంగా అర్చకులు అలంకరించారు. భద్రకాళి అమ్మవారిని దర్శించుకునేందుకు తెల్లవారుజాము నుండి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఉదయం నుండి సాయంత్రం వరకు శాకంబరి దేవిగా భక్తులకు భద్రకాళి తల్లి దర్శనమిస్తుంది. ఇక భద్రకాళి ఆలయం నుండి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
తెలంగాణ ఇంద్రకీలాద్రిగా పేరుగాంచిన ఓరుగల్లు భద్రకాళి ఆలయంలో కూడా గత పద్నాలుగు రోజుల నుండి కూడా ఇటు శాకంబరి ఉత్సవాలు అయితే ఘనంగా కొనసాగుతున్నాయి. ఇవి ఈరోజు శాకంబరి ఉత్సవాలు కూడా తుది తుది దశకైతే చేరుకున్నాయి. ఉదయం తెల్లవారుజాము నుండి కూడా దాదాపుగా పది మంది అర్చకుల ఆధ్వర్యంలో కూడా ఇటు భద్రకాళి తల్లిని కూడా పది టన్నుల కూరగాయలతో పది టన్నుల కూరగాయలు పది రకాల కూరగాయలతో కూడా భద్రకాళి అమ్మవారిని కూడా అందంగా అయితే అలంకరించారు. ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుంచి వెళ్ళి ఎనిమిది గంటల వరకు కూడా అమ్మవారిని అలంకరించిన తర్వాత ఇటు భక్తులకు భక్తులకు కూడా దర్శనార్థంగా కూడా ఇటు భక్తులు దర్శనం చేసుకునే విధంగా కూడా ఇటు ఆలయ అధికారులు అయితే ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఉదయం తెల్లవారుజాము నుండి కూడా పెద్ద సంఖ్యలో కూడా భక్తులు అయితే ఇటు భద్రకాళి ఆ మాతను దర్శించుకునేందుకు కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇటు ప్రత్యేక క్యూ లైన్లో కూడా వచ్చి తల్లిని దర్శించుకుంటున్నారు. ప్రస్తుతం మాతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీరు ఎక్కడ చేస్తున్నారమ్మా?
మాది కాజీపేట అండి. కాజీపేట కాజీపేట ఎప్పుడే వస్తూనే ఉంటాం మేము, వస్తూనే ఉంటాం.
ఎప్పటి నుంచి వస్తున్నారు భద్రకాళి?
అమ్మవారిది చాలా ఉంటుంది తల్లిది.
మీరు చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది భద్రకాళి ఆలయానికి వస్తే ఎట్లా అనిపిస్తుంది?
మేము విలేజ్ కుమారగూడెం నుంచి వస్తాం. బాగా అనిపిస్తుంది. అమ్మవారు కొంచెం ఏ ఏ వరం అడిగినా కోరికలు తీరుస్తుంది, మంచి జరుగుతాయి అమ్మవారి దగ్గరికి వస్తే.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తారు?
లోకలే అండి, రెగ్యులర్గా వస్తాం మేము అమ్మవారిది. చాలా బాగా అనిపిస్తుంది అండి అమ్మవారిది.
మీరు ప్రతిరోజు వస్తారా భద్రకాళి ఆలయానికి?
మేము రెగ్యులర్గా వస్తామండి ప్రతి ఫ్రైడే. చాలా ఆనందంగా ఉంది ఈరోజు రావడం. చాలా బాగుంది.
ఏం కోరుకుంటారు తల్లిని?
ఏం కోరుకోవట్లే, అట్లా ప్రేమతో వస్తున్నాం.
ఇది పెద్ద సంఖ్యలో కూడా భక్తులు అయితే ఇటు భద్రకాళి ఆలయానికి చేరుకొని కూడా దర్శించుకుంటున్నారు. చాలా మంది పిల్లలు కూడా పిల్లలు కూడా ఇటు భద్రకాళి మాతను దర్శించుకునేందుకు వస్తున్నారు. వారితో మాట్లాడిద్దాం. ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
గుండ్లపోచంపల్లి హైదరాబాద్ సిటీ నుంచి వచ్చాము. గుండ్లపోచంపల్లి హైదరాబాద్ సిటీ నుంచి వచ్చాము.
అవునా, దర్శనం చేసుకుంటారా?
చేసుకుంటాం.
మీరు ఎప్పటి చేస్తున్నాం?
మేము ఇప్పుడే ఫస్ట్ టైం రావడం.
ఫస్ట్ టైం రావడం
ఎట్లా అనిపిస్తుంది భద్రకాళి ఆలయం?
బాగానే ఉన్నది ఇప్పుడు చూడడానికి.
మంచిగా అనిపిస్తుంది.
మీరు ఎక్కడ?
అమ్మ గుండ్లపోచంపల్లి ఫ్యామిలీతో వచ్చాము అందరం. ఫస్ట్ టైం రావడం. నేను సెకండ్ టైం వచ్చి ఇప్పుడు వీళ్ళని తీసుకో ఫస్ట్ టైం వచ్చి వీళ్ళని తీసుకురావడం జరిగింది పిల్లలు.
పెద్ద సంఖ్యలో కూడా ఉదయం తెల్లవారుజాము నుంచి అయితే భక్తులు పెద్ద సంఖ్యలో కూడా ఇటు భద్రకాళి ఆలయాన్ని చేరుకొని కూడా భద్రకాళి మాతాన్ని దర్శించుకున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు కూడా ప్రధాన అర్చకులు నారాజు ఉన్నారు. ఇవాళ ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి? దాదాపుగా పద్నాలుగు రోజుల పాటు జరిగిన ఈ శాకంబరి ఉత్సవాల్లో ఇవాళ తుది దశకు చేరుకున్న నేపథ్యంలో ఎలాంటి ఇవాళ ఎలాంటి కార్యక్రమాలు ఉంటాయి? భద్రకాళి మాతాని ఏ ఏ ఏ విధంగా అలంకరణ చేస్తున్నారు? భద్ర భక్తులకు ఏ విధంగా ఏ ఏ రూపంలో దర్శనమిస్తారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తే చెప్పండి. ఇవాళ గత పద్నాలుగు రోజుల నుంచి కూడా శాకంబరి ఉత్సవాలు కొనసాగుతున్న పరిస్థితి ఉంది. ఇవాళ తుది దశ చేరుకున్నాయి. అసలు ఆషాఢ మాసంలో ఎందుకు శాకంబరి ఉత్సవాలు నిర్వహిస్తారు? దీంతో లాభం ఏంటి?
భద్రకాళీ శరణం మమ.
తతోహమఖిలం లోకం దేహమాత్మ సముద్భవై భరిష్యామి సురాశాఖై రావుష్టై ప్రాణధారకై. పూర్వకాలము ఈ దేశంలో అనేక కరువు ఏర్పడినది. ఈ కరువు వర్షాలు లేవు, వర్షాలు లేకపోతే పంటలు లేవు, పంటలు లేకపోతే మనిషికి తిండి లేదు. ఇటువంటి దుర్భరమైన పరిస్థితిలో మనుషుల కష్టాలను చూసిన మహర్షులు అందరూ కూడా భగవతిని, అమ్మవారి జగన్మాత జగత్తును నిర్మించింది అమ్మవారు కాబట్టి జగన్మాతను బాగా ఆరాధించాడు. అమ్మ నీవే సృష్టించిన మా సృష్టి మనుగడ మరి సాగుతలేదు, వర్షాలు లేవు, కరువు లభించినది అంటే ఆహా అలాగాని అమ్మవారు తన దేహంలో నుంచే వర్షధారలను కురిపించి అనేక నదులను నింపివేసి చక్కటి పంటలు పండించి కుంభవృష్టి అయిన వర్షాన్ని కురిపించి లోకాన్ని రక్షించినది. జగన్మాత ఈ అమ్మవారిని రక్షించినది. ఆ కాలము నుంచి శాకాంబరిగా అమ్మవారిని ఆరాధించడం ప్రారంభమైనది. అయితే మరి వరంగల్లో శాకాంబరి ఎలా ప్రారంభమైందంటే, పూర్వకాలం వరంగల్లో కూడా అనేక కరువు ఏర్పడ్డది. నదులు, చెరువులు, బావులు వెండిపోయినాయి, నీళ్లు లేదు, నీళ్లు లేక జనాలు అలమటిస్తున్నారు, పంటలు లేవు, వ్యవసాయదారులందరూ కూడా బాధలు పడుతున్న సమయంలో పుర ప్రజలు, వరంగల్ ప్రజలందరూ కూడా భద్రకాళి ఆలయంలో, అప్పుడు మన ఆలయము అమ్మవారు, ఇక్కడ అమ్మవారు మనం ఏ విధంగా పూజనైనా చేసి వర్షాలు కురిపించుకోవాలని భద్రకాళి ఆలయంలో ఉన్నటువంటి అప్పుడు ప్రధాన ఆచార్యవర్యులు మా గురుదేవులు గణేష్ శాస్త్రి గారి దగ్గరికి వచ్చారు. వారు కూడా అనేక శాస్త్ర అధ్యయనాలు చేసి పండితులను కూర్చోబెట్టి సభ చేసి దేవీ మహత్యంలోనే చెప్పబడినది శాకాంబరీం స్తువన్ జాయన్ జపన్ సంపూజయన్నమన్ అక్షయమశ్నుతే శీఘ్రమన్నపానామృతం. దేవీ మహత్యాన్ని అనుసరించి దేవీ భాగవతాన్ని అధ్యయనం చేసి అమ్మవారికి అనేక కూరగాయలను కూరగాయలను కుచ్చి వేస్తే మనకు పంటలు వర్షాలు కురిసి పంటలు పండుతాయని శాస్త్రాధ్యయనం చేసి తెలుసుకొని ఈ ఈ ఆచారం మొదలుపెట్టారు.
పద్నాలుగు రోజుల పాటు వివిధ రూపాల్లో అలంకరణ చేసి వివిధ రూపాల్లో కూడా భక్తులకు దర్శనమిచ్చింది. ఇవాళ లాస్ట్ చివరి రోజు కాబట్టి ఎలాంటి అలంకరణ చేయబోతున్నారు, ఎట్లా కార్యక్రమం ఉండబోతుంది ఇవాళ?
పంచ పంచదశి అనుసరించి అంటే పాడ్యము నుంచి పౌర్ణమి వరకు ఉన్న తిథులను అనుసరించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో దర్శనమిస్తాము. షోడశి క్రమం అని ఉంటుంది, దాన్ని అనుసరించి అమ్మవారిని కాళీ, కపాలిని, కుల్లా, కురుకుల్లా, విరోధిని, విప్రచిత్త, ఉగ్ర, ఉగ్రప్రభ, దీప్త, నీలాగన, బలాక, మాత్ర, ముద్ర, మిత ఈ పదిహేను రూపాలలో ఈనాడు శాకాంబరిగానే కనిపిస్తుంది. వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి అంటారు. ఆకుకూరలు కూరగాయలు మాత్రంతోటే అలంకారం చేసి ఈరోజు వేరే ఏ పూజలు ప్రత్యేక పూజలు ఉండయి. అన్ని పూర్ణాహుతితోటి ఉత్సవాలు ముగుస్తాయి. సాయంత్రం వరకు కూడా అమ్మవారు కనుల పండుగగా చక కూరగాయలు అలంకారంతో చూసిన అమ్మవారిని మనం చూస్తే మన జన్య మన జన్మ ధన్యమవుతుంది.
ఇది మొత్తంగా కూడా పద్నాలుగు రోజుల పాటు వివిధ రూపాల్లో వివిధ రూపాల్లో దర్శనమిచ్చిన అమ్మవారి ఇవాళ ప్రత్యేకంగా పది టన్నుల కూరగాయల అలంకరణతో కూడా భక్తులకు దర్శనమిస్తుంది. ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా భద్రకాళి మాత ఇటు భక్తులకైతే ఇటు కూరగాయల అలంకరణ రూపంలో కూడా భక్తులకు దర్శనమిస్తున్నట్టు కూడా చెప్తున్నారు. పాడి పంటలు సమృద్ధిగా పండాలి, రైతులు ఆ పంటలు రైతులు సకాల రైతులకు సకాలంలో పంటలు పండి వారి చేతికి వచ్చే విధంగా ఉండేందుకు ఇటు ఆషాఢ మాసంలో భద్రకాళి శాకంబరి ఉత్సవాలను నిర్వహిస్తామంటూ కూడా ఇటు ఆలయ ప్రధాన అర్చకులు చెప్తున్న పరిస్థితి అయితే భద్రకాళి ఆలయంలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Bhadrakali ఆలయం నుండి.